ఆ బబుల్ గమ్ సినిమా చూ సినిమా చూసాం ఇవాళ. బబుల్ గమ్ సినిమా అనేది చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే ఒక యూత్ యూత్ కావాల్సిన సినిమా ఇది, యూత్ కి పక్కాగా చూడాల్సిన సినిమా, ఒక మన గ్యాంగ్ తో ఎంజాయ్ చేసే సినిమా బబుల్ గమ్ సినిమా అన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సుమ కొడుకు మన రోషన్ మాత్రం ఇరగదీసాడు. యాక్టింగ్ మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. చాలా సీన్స్ ఆయన యాక్టింగ్ వల్ల ఎలివేట్ చేశాడు అనమాట. రొమాన్స్ సీన్స్ లో అయితే పండించాడు అనమాట, మామూలుగా కాదు. అలాగే మాసి డైలాగ్, తెలంగాణ రఫ్ అయిన కుర్రాడు ఎలాగైతే ఉంటాడో ఎలాగ మాసి డైలాగులు చెప్తూ ఎంత రఫ్ ఉంటాడో అనేది చూపించారు. చాలా అంటే చాలా యూత్ కు బాగా యూత్ఫుల్ ఎంటర్టైనర్ అనమాట. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇరగదీసి ఆయన మాసి డైలాగ్ చెప్తే వెనకాల వచ్చి బ్యాక్గ్రౌండ్ మన మాస్కా దాస్ లాగా అండ్ అర్జున్ రెడ్డి టాడా డామ్ డా అన్న డైలాగ్ ఉంటది. సో టాలీవుడ్ కి ఇంకో విజయ దేవరకొండ అనుకోవచ్చు మన రోషన్. అలాగే ఇంకా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అనే కాదు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే మీటర్ లో వెళ్ళిపోతుంటది. మంచి కామెడీ ఉంటుంది, మంచి మాసి సీన్స్, మంచి డైలాగులతో మనకు కనెక్ట్ అయ్యే డైలాగులు, మంచి క్యాక్లెస్ విజిల్, అలాగే రొమాన్స్ సీన్స్ మంచి ఎంజాయ్ చేస్తూ చాలా అంటే ఒక రొమాంటిక్ ఫ్యామిలీ సారీ ఒక యూత్ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాదన్న, ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ అనమాట. పక్కా యూత్ కే తీసిన సినిమా ఇది. ఫ్యామిలీస్ తో కొంచెం ఇబ్బంది పడతారేమో కానీ ఇంకా యూత్ ఒక గ్యాంగ్ తో వస్తే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తూ కేకలేస్తూ చూస్తారు మన రోషన్ సినిమా బబుల్ గమ్ సినిమా. పాటు బబుల్ గమ్ అనే టైటిల్ కాకుండా ఇజ్జత్ అనే టైటిల్ పెట్టుంటే ఇంకా బాగుంది అనిపించింది. ఓకే, ఓవరాల్ గా rajeev kanakala పేరైతే నిలబెట్టాడు, చాలా ఎఫర్ట్ పెట్టి చాలా కష్టపడ్డాడు. ఒక హీరోకి ఏ క్యాపబిలిటీ ఉన్నాడో, ఎంత యాక్టింగ్ ఉంటారో అంత యాక్టింగ్ మొత్తం నిరూపించేశాడు మన. అది రాజమౌళికైనా పనికి వస్తాను, ఇటు మారుతికైనా పనికి వస్తాను అని ఒక యాక్టింగ్ స్కిల్స్ అయితే మొత్తం బయట పెట్టేసాడు. చాలా అంటే చాలా బాగుంది. డాన్స్ లో కానీ, బాడీ లాంగ్వేజ్ లో కానీ, డైలాగ్ డెలివరీలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. అంతా కూడా సూపర్ సూపర్ గా యాక్ట్ చేశాడు. సినిమా కూడా అంతే సూపర్ గా ఉంది. rajeev kanakala కొడుకు రోషన్ ఇరగదీశాడు cinema. Bubblegum cinema super hit movie, blockbuster movie అన్న. అంతేనా? Thank.
చాలా బాగుంది సినిమా వచ్చేసి. అసలు ఈ రోషన్ ఫస్ట్ టైం చేసినట్టు లేదన్న. ఇతని యాక్టింగ్ వచ్చేసి ఎన్నో సినిమాలు అనుభవం ఉన్న వ్యక్తిలా యాక్టింగ్ చేశాడు. స్టోరీ బాగుంది, యాక్టింగ్ బాగుంది, డ్యాన్స్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగున్నది. ఇందులో వచ్చేసి తండ్రి కొడుకుల అనుబంధం, ఎమోషనల్ సీన్స్ చాలా బాగున్నాయి. హీరోని యాక్టింగ్ ఇయడం బాగుందన్న.
ఆ, హీరో సుమన్ కో సుమా కొడుకు కదా, ఎలా చేశాడు ఏంటి?
చాలా బాగా చేసిండు, చాలా అద్భుతంగా ఉంది. అసలు సుమ అంటే సుమక్క కన్నా బాగా అసలు నెంబర్ వన్ యాక్టింగ్, చాలా బాగుంది యాక్టింగ్ అయితే, చాలా సూపర్ ఉందన్న.
అవునా? ఆ, నిలబడతాడా? నిలబడతాడా హీరోగా?
నిలబడ్డమేందన్న అసలు సూపర్ హీరో అసలు.
ఆ,
అసలు ఆ యాక్టింగ్ ఏంది, అదేంది, నిలబడడం ఏంది, హీరో అయిపోయింది అసలు, హీరోని అసలు చెప్తున్నా కదా.
ఆ, ఓకే. డ్యాన్సులు ఫైట్స్ ఉన్నాయా?
బాగున్నాయి. ఒక చిన్న డ్యాన్స్ ఒకటే ఉంది కానీ, ఒక్క డ్యాన్స్ ఉంది కానీ చాలా డ్యాన్స్ బాగుందన్న. ఏది అబీబీ అనే డ్యాన్స్ చాలా బాగుంది.
ఆ,
ఫైట్ గీయడం బాగుంది, ఒకటే ఒక ఫైట్ ఉంది కానీ అది బాగుంది.
ఆ,
డ్యాన్స్ గీయడం చాలా ఇరగదీస్తుండు, యాక్టింగ్ సూపర్ ఉంది అసలు. ఇతను ఫస్ట్ టైం చేస్తుండా, ఎన్ని సినిమాలు అనుభవం ఉన్నట్టు చేస్తుండన్న, చాలా బాగుంది.
అవునా? ఓకే. లిప్ లాక్లు అలాంటివి ఏమైనా ఉన్నాయా? రొమాన్స్, లిప్ లాక్లు, రొమాన్స్.
ఉన్నాయన్న, సాంగ్స్ ఉన్నాయి, రొమాన్స్ సాంగ్స్ ఇట్లా ఉన్నాయి, బాగున్నాయి.
అవునా? ఆ, ఆ.
రొమాన్స్ సాంగ్స్ అన్న
ఎలాంటి స్టోరీ ఇది? యూత్కి యూత్ కోసమా, ఫ్యామిలీ కోసమా?
యూత్ ఉంది, ఫ్యామిలీ టంగ్ చూడొచ్చు అన్న, ఫ్యామిలీ టంగ్ చూడొచ్చు.
అవునా?
ఎందుకంటే ఒక కొడుకు ఎలా మనం ఒక కొడుకుని ఎలా ఎంకరేజ్ చేయాలి అనేది ఇందులో చూపెట్టింది.
ఆ.
ఎంకరేజ్ ఎలా చేయాలి ఒక కొడుకుని, కొడుకుకు సపోర్టు ఉంటే ఎట్లా బాగుపడతాడు, ఎలా ఉంటాడు అనేది ఇందులో ఉందన్న. బాగుంది.
మరి బబుల్ గమ్ అని పెట్టారు కదా, ఏంటి అది?
బబుల్ గమ్ అంటే ఒకసారి అంటుకుంటుంది, ఆ హీరోయిన్ అంటుకుంటుంది, వదలదు ఇక.
ఆ. ఓహో.
అదే బబుల్ గమ్ అంటే ఇక.
హీరోయిన్ బాగా చేసిందా?
బాగా చేసింది, పర్ఫార్మెన్స్ బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఆ. స్క్రీన్ మీద అలాగుంది, బాగుందా? ఇద్దరు ఇద్దరికి సెట్ అయిందా?
బాగుందన్న, ఇద్దరు సెట్ అయింది, చాలా బాగుంది.
అవునా? ఓకే.
ఓవరాల్గా సినిమా సూపర్ హిట్ అన్న.